హాయ్ అండి, ఖమ్మం గుమ్మంలో ఇస్కాన్ వారి అద్భుతమైన టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసుకోబోతున్నటువంటి వెంచర్లో ఉన్నామండి మనం ఇప్పుడు. ఈ వెంచర్లో ఇస్కాన్ ఆర్గనైజేషన్ వారు ఒక టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. వేద పాఠశాల ఇస్తున్నారండి. దాంతోపాటుగా అక్షయపాత్ర ఫౌండేషన్ ద్వారా ఫుడ్ సప్లై కార్యక్రమాలకు సంబంధించినటువంటి వంటశాలను కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఇందులో చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అవబోతున్న వెంచర్ అండి ఇది. రాబోయే 5 సంవత్సరాల్లో ఖమ్మానికి ఒక ఐకానిక్గా మారబోతున్న వెంచర్ అండి. కొత్త కలెక్టరేట్కి 4 కిలోమీటర్ల దూరంలో, ఖమ్మం పట్టణానికి 12 కిలోమీటర్ల దూరంలో, ఖమ్మం టు వైఆర్ రోడ్డుకి 2 కిలోమీటర్ల దూరంలో అద్భుతంగా కొలువు తీరబోతున్నటువంటి శ్రీ వారాహి మెగా వెంచర్లో కనీసం ఒక ప్లాట్ అయినా మీరు మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకోండి తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. మీ ప్లాట్ ఈ సైట్ విజిట్ చేయడం కోసం నన్ను సంప్రదించండి. నా పేరు ఈశ్వర్, ప్రాపర్టీ అడ్వైజర్ అండి. నా నెంబర్ వచ్చేసి 8500721639 అండి. Thank you.